ఈ పట్టినాయా బాబు?
అమ్మాయి మీయేనా?
పట్టినాయి 42 దొరుకుతుందా?
మీరు ఎట్లా ఒప్పుకుర్రమ్మా?
మరి పట్టినాయి 41 దోకాలి కానీ 42 ఎట్లా దోకుతున్నారు?
ఈ అర్పల్లి గ్రామంలో ఒక కిత్తు లేకుండా పోయేదాకా జిమ్నారు మేము తీసుకుంటాం మేడం. మీరు కరెక్ట్ జోకుని పిచ్చి పిచ్చి జిమ్నారు మేము తీసుకుంటాం. ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న ఐకేపీ సెంటర్ ఇక్కడ సందర్శించినాం. అయితే ఒకటి వాస్తవంగా రైతు పరిస్థితి ఎంత అధ్వానంగా ఉందంటే, అటేమో మొగులైతుంది ఓ దిక్కు, దగ్గర దగ్గర ఇక రోని ఒక వారం రోజులలో రోని వచ్చేటట్టుంది. అయినా కూడా అడ్లు దగ్గర 50% కూడా ఉండలే. ప్రభుత్వాలేమో కిత్తు కట్టు కాకుండా మొలకచ్చిన పచ్చి ధాన్యం, తడిసిన ధాన్యమైనా ఏమైనా కొంటామంటారు. కానీ ఏడ కూడా ఆ రకంగా ఎక్కడ కూడా జరుగుతలేదు. కేవలం వాళ్ళ మాటలకే అక్కడ ఏసీ రూమ్లలో కూర్చొని మంత్రులైనా అధికారులు, కలెక్టర్ మేడం అయినా వాళ్ళైనా కింద స్థాయి వాళ్ళకు ఇబ్బంది పెడుతున్నారు తప్ప వాళ్ళు ఎక్కడ కూడా ఒక్క కటింగ్ లేకుండా ఏ ఒక్క మిల్ల కూడా దిగిన దాఖలైతే కనిపిస్తలేదు. మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఒకటే కోరుతున్నాం, మీరు ఇట్లనే అలసత్వం చేసుకుంటా గిదే ఇక రేపని మాపనుకుంటా ఇట్లే కలుపుకుంటా పోతే మాత్రం మేము పెద్ద ఎత్తున రైతుల పక్షాన ఉద్యమిస్తాం. మీరు వెంటనే తక్షణమే ఇక్కడికి అధికార యంత్రాంగం కలెక్టరేట్ కాడికెళ్ళి అందరూ వచ్చి ఒక్కొక్క సెంటర్లో సందర్శించుకుంటా త్వర త్వరగా ఈ కొనుగోలు కేంద్రాలను పూర్తి చేయాలని మీ ద్వారా కోరుతున్నాం.